నిన్న హప్సిగూడలో చంద్రశేఖర్ రెడ్డి అని చెప్పి ఒక లెక్చరర్ వాళ్ళ ఫ్యామిలీ చనిపోయింది మీ అందరికీ తెలిసే ఉంటుంది ఇద్దరు చిన్న చిన్న పిల్లలు ఒక థర్టీన్ ఇయర్స్ పాప ఎయిటీ ఇయర్స్ బాబు ఆ ఇద్దరిని ముందు చంపేసి తర్వాత ఆ దంపతులు ఇద్దరు ఆత్మహత్య చేసుకున్నారు వీళ్ళ చావుకి కారణం ఏంటి అంటే వాళ్ళే ఒక సూసైడ్ నోట్ రాసి చనిపోయారు మాకు ఏంది అది ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి సిక్స్ మంత్స్ నుండి జాబ్ లేదు ఏం చేయాలో అర్థం కావట్లేదు అందుకే ఇంకా అప్పులపాలక ముందే చనిపోతున్నాము అని చెప్పి మా చావుకి ఎవరు కారణం కాదు అని ఎంత పద్ధతిగా రాసిండ్రు అసలు అసలు వాళ్ళ చావుకి కారణం ఇవ్వరు ఇంత చనిపోవాల్సినంత కష్టం ఏముంది ఆరు నెలలు జాబ్ లేకపోతేనే చనిపోతే కొన్ని సంవత్సరాల నుండి ఖాళీగా ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు ఎంతసేపు రెడ్లు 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 అని రెడ్లంది ఇడుతూనే కాలం వెళ్ళబుచ్చోలు చాలా మంది ఉన్నారు చిన్నపండి నవీన్ లాంటి వాళ్ళు వాడికి రెడ్లను రా రెడ్లను నోటికొచ్చు రెడ్లను తిట్టాలా రెడ్లంతే అడిగే దిక్కు దీము అంటూ ఉండదు అందుకని చెప్పి రెడ్ల మీద వాడి బతకాలంతే రాత్రికి రాత్రి ఓవర్ నైట్ లో హీరో అయిపోదామన్న అది మా రెడ్లల్లో కూడా పేదవాళ్ళు ఉంటారన్న విషయం తెలుసా కళ్ళ గట్టినట్టు వీళ్ళు చూపిస్తున్నారు ఇప్పుడు నేను చనిపోయిన ఆ జంటనే ఆదర్శం నలభై ఏళ్ళు అంట ఆయనకి లెక్చరర్ ముప్పై ఐదేళ్ళు అమ్మాయి ఎంత కష్టం వస్తే పిల్లల్ని కన్న పిల్లల్ని చంపుకుంటారు కోడి కూడా కోడి పిల్లల్ని జాగ్రత్తగా కాపాడుకుంటుంది కదా అలాంటిది ఒక తల్లి కన్న తల్లి ఆమె చేతులతోనే పిల్లల్ని చంపుకుంది అంటే ఆ తల్లికి ఎంత పెద్ద కష్టం వచ్చి ఉంటుంది పాపం ఈ కుల సంఘాలు ఎక్కడ కుల సంఘాలు వదికక్కడ దంపతులు తల్లి తండ్రి ఇద్దరు పిల్లలు నాలుగు షవాలు అక్కడ ఇంట్లో ఉంటే వీళ్ళు పోయి అక్కడ ఉమెన్స్ డే సెలబ్రేషన్స్ చేసుకుంటున్నాయి మరెడ్డి సంఘాలు అసలు ఎప్పుడైపోయింది ఉమెన్స్ డే ఉమెన్స్ డే సెలబ్రేషన్స్ ఇప్పుడు అంత అవసరమా అది మేము ఉమెన్ కాదా అంటే ఈ సంఘాలు జస్ట్ పట్టు చీరలు తెల్ల బట్టలు స్టేజ్ షోలు ఫోటోలు వీడియోలు ఇవి ఉంటే సరిపోతాయి పేదరెడ్లతో ఎవరికి పని లేదు ఇప్పుడు చింతపండు నవీన్కి కూడా ఆ తీర్మాన మల్లిగానికి కూడా గొడవ ఇక్కడ పేదరెడ్లతో కాదు ఎవరైతే రెడ్డి నాయకులు అని చెప్పి గల్లాళికి తీసుకొని తిరుగుతారో వాళ్ళు వాడికి ఆయనకి ఎమ్మెల్సీ ఎలక్షన్ టైంలో సపోర్ట్ చేయలేదు కాబట్టి రెడ్డి సంఘాల నాయకులతో గొడవ సీఎం రేవంత్ రెడ్డితో గొడవ పైన ఉన్నటువంటి పెద్ద పెద్ద లీడర్లతో ఎమ్మెల్యేలు ఎంపీలు కాంగ్రెస్ పార్టీలో పై స్థాయిలో ఉన్నటువంటి నాయకులతో గొడవ ఆయనకి కానీ వాళ్ళనేమనలేక రెట్లకి ఈడబ్ల్యూఎస్ ఎందుకు రెట్లకి ఈడబ్ల్యూఎస్ ఎందుకు అని చెప్పి మా వెంట పడుతున్నాడు అరే ఎదవా రెడ్ల రెడ్లు ఉన్నది త్రీ పర్సెంటే రెడ్లు త్రీ పర్సెంటే కదా వాళ్ళ కిందకి ఈడబ్ల్యూ అని అరుస్తున్నదే ఆ త్రీ మేము అడుగుతుంది కూడా ఈడబ్ల్యూఎస్ అంటే దానిలోనే అర్థం ఉంది కదా ఎకనామికల్ గా వీకర్స్కే కదా అది కావాలన్నది మేమేమో బల్సోళ్ళ కోసం అడగట్లేదు కదా నేను అన్ని కులాల్లో పేదవాళ్ళు ఉంటారు రెడ్లలో ఉంటారు బీసీలో ఉంటారు ఓసీలో ఉంటారు ఎస్సీలో ఉంటారు ఎస్టీలో ఉంటారు పేద ధనికా ఉండడానికి దానిలో కులమేముంది రా ఏకులంలో అయినా ఉంటారు తిప్పి తిప్పి కొట్టారు రెడ్లల్లో పది మందిలో ఒక ఇద్దరు ఇద్దరు మాత్రమే హైఫై ఉంటారు బై బత్ గోల్డెన్ స్పూన్ తో పుట్టిన వాళ్ళు ఉంటారు చాలా మంది కష్టాలు పడుతూనే ఉన్నారు ఎప్పుడో గతంలో తాతల కాలంలో రాసిన రాజ్యాంగాన్ని పట్టుకొని అప్పుడు అంబేద్కర్ గారు రాజ్యాంగం రాసిన టైములో నా ఫ్యామిలీ కూడా అన్ని రెడ్డ ఫ్యామిలీస్ ఊర్లలో కొన్ని ఫ్యామిలీస్ ఉండేటి ఉండేవి ఆ ఫ్యామిలీస్ ఏంది అంటే ఉమ్మడి కుటుంబాలు బోలెడకరాలలో భూములు పెద్ద పెద్ద ఇండ్లు అది ఒకప్పుడు ఆ రోజులు పోయినాయి ఎందుకంటే ఎప్పుడో మా తాత నేతలు నాకే తోడు నేను ఇప్పుడు వెళ్ళి ఆ మూతిని వాసన చూస్తా అంటే వాసన చూస్తే కడుపు నిండదు కదా బయ్ ఇప్పుడు మనమేంది అన్నది ముఖ్యం అట్లా ఆ లెక్కన చూసుకుంటే అప్పుడు మా తాత దగ్గర మా పెద్ద పెద్దవాళ్ళ దగ్గర మీ వాళ్ళందరూ చేతులు కట్టుకుని ఉండేవాళ్ళుగా మిగతా కులం వాళ్ళు అయ్యా బాంఛనని ఇట్లా ఇప్పుడు ఉంటున్నారా మీరు మా పక్కనే కూర్చుంటున్నారు కదా అందరం కలిసి కలిసిమెలిసి అండదమ్ములాగా ఉంటున్నాం కదా అంటే పక్కన కూర్చో కూర్చునేటప్పుడేమో లడ్డు రావు రిజర్వేషన్లు అనేసరికి మాత్రం నీ లడ్డు వస్తున్నాయా ఏమన్నా ఎంతవరకు కరెక్ట్ ఇది మందకృష్ణ మాదిగా ఆయన పేరు చివర మాదిగా అని పెట్టుకుంటే అది గ్రేట్ అదే లతారెడ్డి రెడ్డి అని పెట్టుకుంటే అబ్బో రెడ్డి అంట బలుపు జాము ఫక్కరు మక్కరు రకరకాల పదాలు రిజర్వేషన్లు దొబ్బి తింటున్న మీరే పేర్ల చివర తోకలు తల్లించుకుంటున్నారు మా కాళ్ళ మీద మేము బతుకుతున్నాం మా కష్టంతో మేము తింటున్నాము మేము పేర్ల చివర రెడీ అని పెట్టుకుంటే తప్పేముంది రాబాయి స్టిల్ ఇప్పటికైనా మేము రెడీ మా పేర్ల చివర ఉన్న రెడ్డి తీసేసి మీతో పాటు కలిసి నడవడానికి రిజర్వేషన్లు వదులుకొని తోకలు తీసేసి మాతో కలిసి నడవడానికి మీరు రెడీయా రా కలి రా అందరం కలిసి యుద్ధం చేద్దాం ఇప్పటి నుండి కొత్త యుద్ధం స్టార్ట్ చేద్దాం నీతో పాటు మీ వెనకనే ఉంటాం అన్న మేము నీ వెనుకనే ఉంటాం నెక్స్ట్ నువ్వే సీఎం అయ్యో నిన్నే సీఎం చేస్తాం రిజర్వేషన్లు మొత్తం తీసేయాలా కులాల తోకలు కూడా తీసేయాలా ఉన్నాయి రెండే కులాలు ఉన్నోడు లేనోడు కులాల ప్రాతిపదికన కాకుండా ఆర్థిక స్థితిగతుల ప్రాతిపదికన రిజర్వేషన్లు కేటాయించాల ఈ విషయంలో పోరాడటానికి చిత్తపండు నీ వెనక మేము రెడీగా ఉంటాం దా నువ్వే ముందు వరుసలో ఉండు అప్పుడు కేసీఆర్ యుద్ధం చేసిండు కదా టీఆర్ఎస్ తీసుకురావడానికి ఇప్పుడు నువ్వు రిజర్వేషన్ ఆపేయడానికి ఈ రెండే రెండు కులాలు అని చెప్పి తీసుకురావడానికి మరో రాజ్యాంగం రూపకర్తవి నువ్వే అయ్యేవు రాముందుకి అంతేగాని కూర్చొని మైక్ ఉంది కదా అని చెప్పి నువ్వేదో షైనడానికి రెడ్ల మీద వాడు వర్రడాలు ఇవన్నీ మానుకో ఇప్పటికైనా అయ్యా మా రెడ్డి సంఘాల నాయకులారా బతికే ఉన్నారా నాయన మీరు నిన్న ఒక ఫ్యామిలీ చనిపోయింది అసలు వాళ్ళు ఎందుకు చనిపోయిందో తెలీదు వాళ్ళకు ధైర్యం ఉంది చనిపోయింది అట్లా చావలేక బతుకుతున్న వాళ్ళు చాలా మంది ఉన్నారన్న మీరు పేదరేళ్లు పేదరేడ్లు పేదరైడ్లు అని చెప్పి వాళ్ళ పేర్లు చెప్పుకొని వాళ్ళ పేర్లతో మీరు పెద్దోళ్ళు అయిపోతున్నారు పేదరైడ్ల బతుకులు మాత్రం మారట్లేదు ఏ పేదోనికి సంఘాల నుండి ఒక్క రూపాయి అందట్లేదు ఇది నేను చెప్తున్నా ఒకవేళ అందుతుంది అంటే మీరు ప్రూఫ్ రూపీయండి నేను దేనికైనా రెడీ ఏం చేస్తున్నాయి మీ సంఘాలు దేనికి మీటింగులు ఒక్క మీటింగ్ పెడితే ఎంత లేదన్న ఒక పది నుండి పదిహేను ఇరవై లక్షలు అంట అదే ఇరవై లక్షలు అదే ఇరవై లక్షల్ని ఇరవై లేని ఫ్యామిలీస్కి ఇస్తే ఇరవై మంది పిల్లలు ఫీజులు కట్టుకుంటారు కదా ఇరవై ఫ్యామిలీస్ నిలిచి ఉంటాయి కదా ఎందుకు ఆలోచిస్తలేరు అయ్యా రెడ్డి నాయకులారా మీరు కూడా మీరు బతుకున్నారా పోయిందో తెలియట్లేదు అయ్యా మీ రెడ్డి ఎలక్షన్ ఎలక్షన్స్ టైంలో మాత్రం రెడ్లు కావాలి పేద రెడ్లు అందరు కావాలి అందరు ఓట్లు కావాలి మీకు ఓన్లీ ఓటు బ్యాంక్ రాజకీయాలే మీ కూడా వాళ్ళ ఓట్లు కావాలి కానీ వాళ్ళతో పని లేదు సభలు సమావేశాలు మీటింగులు అనగానే ఓ ఊరికొస్తారు ఓ రెడ్డి ఓ రెడ్డి కుటుంబం కష్టంలో ఉంది అంటే కనీసం అపాయింట్మెంట్ అని ఇస్తారా అన్న మీరు మీకే మీ కోటేసినా ఒక రెడ్డి కుటుంబం కష్టం ఉందన్న మాకు మీ సహాయం కావాలి అని మీ ఇంటి ముందుకు వస్తే మీరు అపాయింట్మెంట్లు ఇస్తారా ఏ అప్పుడు ఎలక్షన్స్ ముందు మనం మనం రెడ్లము మీ తినాలి మాది తినాలి అని చెప్పి ఇళ్ళకు జబ్బల మీద చేతులు వేసుకొని ఇళ్ళలో కూర్చొని కాఫీ తాగి తాగొస్తారు కదా వాళ్ళ ఓట్ల కోసం ఇప్పుడు వాళ్ళ కష్టం వచ్చినప్పుడు ఇప్పుడు ఎందుకు మీరు వాళ్ళ ఇళ్ళలో పోవట్లేదు కష్టం వచ్చినప్పుడు కూడా మీరు ముందు వలసలో ఉండాలి కదా అదే ఓ మీటింగ్ పెడుతున్నాము అక్కడ వెయ్యి మంది వస్తున్నారన్న మీరు రండి అంటే కద్ద చొక్కాలు షర్ట్స్ నల్లకుండా ఉరికొస్తారు ఆగం మేఘాల మీద అటు చీరలు కట్టుకొని ఉరికొస్తారు మేడం ఇంతవరకు కరెక్ట్ ఇది లేనివాడు వేరే కులపోడు మనల్నే తిడతాడు మన కూలపళ్ళు మన మన పేదోళ్ళనేది తిడతారు ఎన్ని రోజులు బతుకుతారు ఇంకా వీళ్ళ పేర్లు చెప్పుకొని పేదోళ్ళ కోటు హక్కు లేదా ఉంది కదా వాళ్ళకెందుకు రిజర్వేషన్లు ఉండవు పుసుక్కన ఏదన్నా పని మీద బయటకెళ్తే అక్కడ ఎవడన్నా ఓ మాట జారితే అరే ఏంది ఇది అంటే కథం అట్లా చూట్ పెట్టేస్తారు అంటే వాళ్ళని ఒక ఒక క్యాండిడేట్ ని పట్టుకొని కులంతో తిడితే తప్పు ఇది రెడ్డిది వీడి రెడ్డోడు అంటే తప్పు కాదా మాకు ఎలాంటి అట్రాసిటీలు ఉండవా అంటే ఎవడు తిట్టినా మేము పడాలా ఎవడు కొట్టినా మేము పడాలా ఎందుకు రెడ్డి కులంలో పుట్టినందుక ఎంతవరకు కరెక్ట్ ఇది అందుకని మా పేర్ల చివర తోపలు తీసేయడానికి మేము రెడీ రిజర్వేషన్లో వదులుకోవడానికి మిగతా వాళ్ళందరూ రెడీయా ఒక రెడ్డి కుటుంబము తినడానికి తిండికి లేని స్థితిలో పిల్లల ఫీజులు కట్టుకోలేక ఇంటి కిరాయిలు పిల్లల ఫీజులు కట్టుకోలేక ఇంటి కిరాయిలు కరెంటు బిల్లులు ఫోన్ బిల్లులు ఇవన్నీ ఏవి పే చేయలేక పాపం పిల్లలిద్దరిని అమానుషంధం చంపేసి వాళ్ళిద్దరు చచ్చిపోతే ఒక్క రెడ్డి నాయకుడు దాని గురించి స్పందించడా ఎందుకయ్యా మీరు ఉండి ఆల్రెడీ చనిపోయినారు కదా వాళ్ళ గురించి స్పందిస్తే వాళ్ళు ఇప్పుడు తిరిగి వస్తారా అని గొప్పగా మాట్లాడతారేమో చనిపోయిన వాళ్ళు లేసి వస్తారని కాదన్న కనీసం బతికున్న వాళ్ళకి కొంచెం ధైర్యం ఉంటుంది ఇంకా అలాంటి ఫ్యామిలీస్ ఎన్ని ఉన్నాయో బయటకు రాని కొంచెం మీరు పెద్దలు కదా సంఘాల నాయకులు కదా మీరు మాట్లాడితే వాళ్ళు ఏమన్నా బతికి బట్టగడతారేమో ఆ ధైర్యంతో బతుకుతారేమో అన్న చిన్న ధీమా అంటే ఎలాగో మీకు అది అనుకోండి ఏదో ఆడబిడ్డలు కదా చెప్తున్నట్ల ఉంటాయి ఎస్సీ హాస్టల్ బీసీ హాస్టల్ అనుకుంటూ మీ కులాలకు మీకు సపరేట్ గా హాస్టల్ ఉంటాయి అందులో మీ పిల్లల్ని వేసుకుంటారు చదివిపిచ్చుకుంటారు అదే పేద రైడ్ల కోసం పేద ఓసీల కోసం ఇక్కడ ఉన్నాయా మేము ప్రైవేట్ స్కూళ్ళల్లో ఫీజులు కట్టి చదివిపించుకోవాలా ఉన్నా లేకపోయినా పుస్తక్కన్న ఏదో గవర్నమెంట్ స్కూల్కి పంపిస్తామా అంటే మా ఊర్లో మా వాళ్ళే మమ్మల్ని వెళ్ళిస్తారు మిగతా మాకుల పోలే అదే మొత్తమే వీళ్ళ ఫ్యామిలీ దీవాల దీక్షింది గవర్నమెంట్ స్కూల్కి పంపిస్తున్నారు గవర్నమెంట్ కాలేజ్కి పంపిస్తున్నారని అని దూరం వచ్చిన తర్వాత సచ్చి శడి మా పిల్లల్ని మేము చదివించుకొని ఓ పది పన్నెండు అయిపోయింది అంటే నెక్స్ట్ ఇంజనీరింగ్ కోసమో డిగ్రీ కోసమో కాలేజీలో జాయిన్ చేస్తామంటే నైంటీ పర్సెంట్ మార్క్స్ వచ్చిన మా పిల్లలకి కాలేజీలో సీట్లు ఉండవు అదే థర్టీ ఫైవ్ ఫార్టీ పర్సెంట్ వచ్చి బార్డర్ మార్కుల్లో పాస్ అయిన మీ పిల్లలకి రెడ్ కార్పెట్లు వేసి రెడీగా ఉంటాయి ఎంతవరకు న్యాయం ఇది ఆ టైంలో మా పిల్లలు వచ్చి అవును మమ్మీ డాడీ మాకెందుకు కాలేజీలో సీట్ రాలేదు నాకంటే తక్కువ మార్కులు వచ్చిన నా ఫ్రెండ్కి ఎందుకు సీట్ వచ్చింది అని అడిగితే పిల్లలకి సమాధానాలు చెప్పుకోలేకపోతున్నాం ఇందులో మేము చేష్ట తప్పేమన్నా ఉందా అంటే పేరు చివరిను ఆ రెడ్డి కుటుంబంలో ఉట్టడమే మేము చేష్ట తప్ప అయిపోయింది సరే ఏ ప్రైవేట్ కాలేజీల్లో ఉన్నాయి ఇంత ఉన్నాయి లేని తాలిబొట్టు అదో ఏదో అమ్ముకొని తీసుకెళ్ళి ఇంకో మంచి ప్రైవేట్ కాలేజీలో జాయిన్ చేస్తాము డొనేషన్లు కడతాము జాయిన్ చేస్తాము చదివిపిస్తాము మంచి మార్కులతో పాస్ అవుతారు వాళ్ళు పాస్ అవుట్ అయి బయటకు వచ్చిన తర్వాత ఓ ఉద్యోగం కోసం ట్రై చేస్తారు తీరా ఉద్యోగాల దగ్గరికి పోతే మళ్ళీ మీరే కదడ్డు మళ్ళీ రిజర్వేషన్లే కదా కనీసం అవ్వన్న మార్కులను బట్టి ఉండాలి కదా అక్కడ రిజర్వేషన్లే ఓ శిలనంగానే తోసి పక్కన పెడతారు మొత్తం పళ్ళెం నిండా పెట్టి అందరూ తిన్న తర్వాత ఏమైనా మెతుకులు మిగిలితే వాటిని ఎరుకొని వెళ్ళి తినాలి అలాకూర జాబ్స్ సరే గవర్నమెంట్ జాబ్స్ లేవు ఇంకా ఇంకా ఏమన్నా కష్టపడి ఏ ఏడి కాళ్ళు పట్టుకొని ఏ లోనో తీసి అప్పు సప్పు చేసి విదేశాలకు పంపించేసి అక్కడన్నా నాలుగు రాళ్ళు సంపాదిస్తారు అంటే చేసినప్పుడు తీరట్లేదు వాళ్ళు పంపే డబ్బులతో సరే వాళ్ళు అక్కడ హ్యాపీగా ఉన్నారా అంటే సొంత ఊరు సొంత దేశాన్ని వదిలేసి ఇంకో దేశం పోయి అక్కడ వాళ్ళు ఏం పని చేసి ఎట్లా బతుకుతున్నారో తెలియదు ఇక్కడ ఏం చెప్పుకుంటారు మల్ల మీరంతా ఏ వీళ్ళకి ఏంది రెండోలు తీసుకుపోయి వేరే దేశం అమెరికా వేయండి వాళ్ళ అమ్మాయి అమెరికా వేయండి వాళ్ళ అబ్బాయి ఆస్ట్రేలియా వేయం వాళ్ళకేం తక్కువ పోయింది వాళ్ళకి ఎందుకు ఈ సర్వీషన్ అయిపోయాయి మా సాగు మేము చేస్తే మళ్ళీ మా మీదనే రాయ్యాల ఇది అయిపోయింది ఏదో రోగం వస్తుంది మా టైం బాగాలేక సడన్ ఏ రోగము వస్తుంది మీకు ఆరోగ్యశ్రీలు వైట్ రేషన్ కార్డులు అన్ని రకాల ఫెసిలిటీస్ అదే హాస్పిటల్కి మీరు ఆధార్ కార్డు సారీ మీరు ఆరోగ్యశ్రీ పట్టుకొని పోతే మీరు వైట్ రేషన్ కార్డు పట్టుకొని పోతే మేము అక్కడ లక్షల లక్షలు బిల్లు కట్టాలి కార్పొరేట్ హాస్పిటల్ ఒకవేళ బిల్లు కట్టడానికి డబ్బులు లేకపోతే సావాలంతే ఇక వేరే ఆప్షన్ కూడా లేదు అయినా రెడ్డోడు ఆ సాగులో కూడా రెడ్డు వాడికైంది రెడ్డోడు మా దరిద్రం ఏంటంటే పుట్టి పెరిగిందంత మంచి కుటుంబాల్లో కాబట్టి చినిగిపోయిన బట్టలు తట్టుకోలేము ఆ చిల్లర చిల్లరకు ఉండలేము ఉన్నంతలో మా కడుపులో ఏమున్నా లేకపోయినా కడుపు మార్చుకొని ఉన్నా కూడా చూడ్డానికి మాత్రం హైఫైగా రెడీ అయి ఉంటాం హుందాగా బతుకుతాం ఈ హుందాతనాన్ని చూసి మీకేమనిపిస్తుంది అంటే ఓ వీళ్ళు కోటీశ్వరులు వీళ్ళు రెడ్లు ఇది పరిస్థితి చాలా ఉన్నాయి వంద ఫ్యామిలీస్ వంద రెడ్డి ఫ్యామిలీస్ ఉంటే అందులో ఒక పది ఫ్యామిలీస్ కూడా హైఫైగా ఇప్పటికీ అన్ని రకాలుగా ఉన్న వాళ్ళు లేరు చెప్తే నమ్మరు తొంభై కుటుంబాలు దీని స్థితిలోనే ఉన్నారు కానీ వాళ్ళు బయటపడరు ఏం లేనోళ్లనే ఈ కింది స్థాయిలోనే ఒక వేరే క్యాస్టర్ వాళ్ళు హైదరాబాద్ ఇదే హైదరాబాద్ వచ్చిన అనుకోండి నేను వచ్చిన పుట్ట చేత పట్టుకొని వచ్చిన ఇక్కడ ఏ ఉద్యోగం లేదు పిల్లల ఫీజులు కట్టాలా బిజినెస్ నడవట్లేదు ఏదో మా కర్మగాలి ఏదో పని చేసుకుంటూ అష్ట కష్టాలు పడుకుంటూ బతుకుతున్నాం అదే వేరే కులకోళ్ళు అయితే రోజు భార్య ఇద్దరు కూలి పని చేసుకున్నా కూడా పన్నెండు వందలు పదిహేను వందలు వస్తాయి కదా ఫ్యామిలీ గడిచిపోద్ది కదా అదే పని మేము చేయలేదు నిజంగా మేము చేయలేము ఎందుకంటే పేరు చివర ఆ తోక ఉంది మాకు రెస్పెక్ట్ అనేది అడ్డొస్తుంది వస్తుంది అదే ఆ తోక లేదనుకోండి మీతో పాటు మేము కూడా కలిసి పని చేస్తాం ఎందుకే రికార్డ్ కానీ డొక్కడానికి ఆ తోకతో ఏమన్నా కడుపు నిండుతుందా మాకు లేదు కదా అందుకే రెడ్లు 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 అని అనేటప్పుడు ఆలోచించు ఇంకా చెండాలని ఏంటంటే ఒక ఒక బీసీను ఒక ఎస్సీను ఎవడన్నా బయట పడొచ్చు ఒక మాట అన్నాడు అనుకోండి వెంటనే కులపోలు మొత్తం మంది కలిసి మీద పడతారు మా వాళ్ళు మంచి పని అయిందనుకుంటారు వేరే కులపోనికొద చిన్న కష్టం వచ్చింది అనుకోండి వెంటనే ఒక వంద మంది అక్కడ గుమ్మి కొడతారు చుట్టుపక్కల వాళ్ళు చుట్టాలు ఫ్రెండ్స్ ఆ ఆకులపోళ్ళు ఎక్కడుంటే అక్కడ మా కులపోని కష్టం వచ్చింది మా ఊని కష్టం వచ్చింది అని చెప్పి చుట్టాలందరూ తల వచ్చి వేస్తారు అదే మా రెడ్లల్లో ఓసీలల్లో ఏదన్నా కష్టం వచ్చిందనుకోండి ఇంకో నాలుగు రాళ్ళు వేస్తారు అబ్బాయిపోయింది వాళ్ళ చాప్టర్ క్లోజ్ ఇంకో నాలుగు రాళ్ళు వేస్తే కథం అమ్మలా వాళ్ళకంటే మేము పురుసత్తుకుంటున్నాం అని ఇది మా దరిద్రం పక్క కుల మేమే టార్గెట్ మా కుల మేమే టార్గెట్ అందులో ఉన్నోడికి ఉన్నోడికి లేనోడికి మేమే టార్గెట్ ఇందులో ఉన్నోడికి మేమే టార్గెట్ ఇది పరిస్థితి మేము ఇట్లున్నాం కాబట్టి చింతపండుగా లాంటి వాళ్ళు నోరు లేస్తున్నాయి ఆడేవాడు అంజయ్య యాదవ్ అట ఇంకెవో తలం మాసరాడట ఒక్కడ నోరు లేస్తూనే ఉన్నాయి ఇంతమంది ఇన్ని మాట్లాడుతుంటారు ఇన్ని రెడ్డి సంఘాలు ఇన్ని మీటింగులు పెడుతున్నాయి ఒక్కళ్ళని మించి ఒకళ్ళు పోటీ పడి మీటింగులు పెడుతున్నారు పోటీ పడి ప్రెస్ మీట్లు పెడుతున్నారు రెడ్లను ఓ వేసుకుంటున్నారు ఇందులో ఒక్కడన్నా ఒక్కడన్నా ముందుకు వచ్చి చచ్చిపోయిన రెడ్డి ఫ్యామిలీ గురించి మాట్లాడిందా అయ్యో పాపం చంద్రశేఖర్ రెడ్డి ఫ్యామిలీ ఎందుకట్లా చచ్చిపోయింది ఒక కోడి కోడి కూడా గుడ్లు పెట్టినప్పటి నుండి పిల్లలు అయ్యే వరకు పిల్లల్ని కంటికి రెప్పలా కాపాడుకుంటారు అలాంటిది ఒక తల్లి ఇద్దరు పిల్లల్ని చంపేసుకుంది అంటే ఎంత పెద్ద కష్టం వచ్చి ఉంటుంది నిజంగా ఇదే వేరే కులం వాళ్ళు అయితే చచ్చిపోకపోతుండేనేమో ఎవరు సపోర్ట్ తీసుకుంటుండే ఎవరు హెల్ప్ చేస్తుండే ఖచ్చితంగా మేము రెడ్లాం కదా బయటకు చెప్పుకోలేం అవసరమైతే చచ్చిపోతాం కానీ బయటకు చెప్పుకోలేం అహం వడ్డొస్తుంది ఇది మా పరిస్థితి అందుకే మళ్ళీ చెప్తున్నా ఎవడన్నా నోరు లేస్తే రెడ్లు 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 అని నోరు తీస్తే రాడ్లు పట్టుకొని వచ్చి మక్కలు ఇరగదు అంతా ఇప్పటి నుంచి రెడ్లిన్లలో ముఖ్యంగా పేద రెడ్లిన్లలో తండ్రి కంటే తల్లికే ఆ కుటుంబ బాధ్యత భారం ఎక్కువ ఉంటుంది ఎందుకో తెలుసా పిల్లల ఫీజుల దగ్గర నుంచి ఇంటి రెంటు కరెంటు బిల్లు అన్ని ఆ తల్లి చూసుకుంటుంది తండ్రి పొద్దున పోయి సాయంత్రం వస్తారు పిల్లలకి స్కూల్లో అన్ని మార్క్స్ వచ్చినా కూడా కాలేజీలో నాకు ఎందుకు సీట్ రాలేదమ్మా తక్కువ మార్క్స్ వచ్చినా నా ఫ్రెండ్కి ఎందుకు వచ్చింది వచ్చిందమ్మా అని అడిగితే అడిగేది కూడా అమ్మనే అడుగుతారు నాన్న అడిగారు పిల్లలు ఎందుకంటే వాళ్ళకి అమ్మతోనే అటాచ్మెంట్ ఉంటుంది ఆ తల్లి వాడే బాధ ఉంటే చూసిన ఆ టైంలో అరే ఎందుకు పుట్టినాం అసలు మా ఇంట్లో ఎందుకు పుట్టినరు వీళ్ళు నా కడుపులు ఎందుకు పుట్టినరు రెడ్డిలల్లో వీళ్ళు ఎందుకు పుట్టినరు అరే నా పిల్లలు వేరే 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 కులంలో పుడితే కనీసం మంచి కాలేజీలో వాళ్ళు ఓరుకున్న కాలేజీలో సీట్ వచ్చేదే అని బాధపడతారు తల్లి వాళ్ళ కళ్ళ ముందు వాళ్ళ ఫ్రెండ్స్ కి అందరికి ఉద్యోగాలు వచ్చి రెడ్డి అని ఉన్న ఓసి అని ఉన్న పాప అన్న వీళ్ళకి ఉద్యోగం రాకుండా ఉంటే అరే పిల్లలు రెడ్లు మా ఇంట్లో ఎందుకు పుట్టినరు అని ఎంత బాధపడుతుంది తెలుసా ఆ నరకం ముందో తల్లులకే ఉంటుంది పిల్లల్ని రేపు ఏ దేశమో పంపిస్తే కూడా తండ్రి కంటే ఎక్కువ తల్లికే ఉంటుంది ఆ బాధ అందుకే ఎవడన్నా ఇప్పటి నుండి రెడ్ల జోలికి వచ్చిన రెడ్లు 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 అని పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడిన తోలు రెడ్డి ఆడబిడ్డలే తోలు తీస్తారు ఈడబ్ల్యూ ఎస్ ఉంది కూడా మూడు శాతం మూడు శాతం మూడు శాతం రెడ్లకే ఈడబ్ల్యూ ఎస్ అని వాగుతున్నాం మళ్ళన్నా మూడు శాతం ఉన్నా ముప్పై శాతం ఉన్నా మాకు కడుపులు ఉంటాయి ఒకసారి నీకు నెల వేలెక్కేసి మూడు శాతం ఉన్నారు ఆ మూడు శాతంలో ఎంత మంది పేదవాళ్ళు ఉన్నారు పీడబ్ల్యూఎస్ కి అర్హులేవలు పేదవాళ్ళే కదా మూడు శాతం ఉన్న వాళ్ళ పేదవాళ్ళు ఎంతమంది ఉంటారు అయ్యా నీ ఎస్టిమేషన్ ప్రకారం పేదలే లేరంటున్నావు కదా అర్హులైన వాళ్ళకే కదా వస్తుంది దానికి ఎందుకు నువ్వు గతగాన బట్టలు చింపుకుంటున్నావు ఎంకటెప్పుడో రాసిన రాజ్యాంగంలో అప్పుడున్న స్థితిగతులను అప్పుడున్న ఆర్థిక పరిస్థితులను బట్టి ఊర్లలో ఉన్న విధానాలను చూసి అయ్యో పాపం వీళ్ళు అయ్య బాంఛనాన్ని ఎన్ని రోజులు చేతులు కట్టుకుంటారు అనుకొని ఆ జంగం రాసిండు నీలాంటి బలిసిన కొడుకుల కోసం కాదు లక్ష రూపాయలు కోటి రూపాయల కార్లు తిరుగుతావు నీకు ఎందుకయ్యా రిజర్వేషన్ లో మేము అన్నమాట అనలేదు కదా అంతేందుకు నేను నేను రెండుకున్న మొన్నటి వరకు ఒక ఇంట్లో ఎస్సీ ఫ్యామిలీలో ఆయన లెక్చరర్ ఆమె టీచర్ వాళ్ళ నాన్న ఎంఆర్ఓ వాళ్ళ అమ్మ ప్రిన్సిపల్ వాళ్ళ అక్క రెవెన్యూలో జాబు వాళ్ళ బావ ఆడీఓ పిల్లలందరూ అమెరికాలో ఉంటారు మూడు నాలుగు ఇళ్ళు వాళ్ళ ఇంట్లో మేము ఉన్నాం వాళ్ళకి వైఫ్ రేషన్ కార్డు వాళ్ళకి ఆరోగ్యశ్రీ వాళ్ళకి రిజర్వేషన్లు వాళ్ళ ఇంట్లో కిరాయి నెల నెల కిరాయి కడుతూ ఉన్నాం మేము మాత్రం మా పిల్లల్ని పైసలు పెట్టి అది ఇలాంటివి మీ కల్లా కనిపేయము అలానా ఇలాంటి వాటి గుర్చేందుకు నీ నోట్లు వేస్తా ఒక ఫ్యామిలీలో ఒకరికి రిజర్వేషన్ ఇచ్చిన తర్వాత మిగతా వాళ్ళకి రిజర్వేషన్ ఎందుకు ఇవ్వద్దు ఆపేయాలా అని నీలాంటి వాటిని ఎందుకు బాగుతలేదు నీ కళ్ళు కనిపిస్తలేవా అవి ఓ వాళ్ళు వాళ్ళ ఓటింగ్ శాతం ఎక్కువ ఉంది కదా నీకు జనాలతో పనిలేదు జనాల బతుకులతో పనిలేదు ఎంతసేపు ఓట్లు కావాలి నీకు ఓట్లు కావాలా మా రెడ్డి నాయకులకు ఓట్లు కావాలి మా రెడ్డి సంఘాల నాయకులకు తెల్ల బట్టలు వేసుకొని తిరగడానికి వీటికి ఖర్చులకి డబ్బులు కావాలి సో నువ్వైనా ఇంకెవరైనా పిలిచినా కూడా పోతారు అక్కడ సభలు సన్మానాలు అన్ని ఫుర్సత వేసుకొని వస్తారు మైక్ పట్టుకొని మాత్రం పేదరెడ్లు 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 అని మాట్లాడతారు గంటలు గంటలు పేద రెడ్ల కోసం వీళ్ళొరగబెట్టింది ఏం లేదు అసలు నిన్న ఒకడు అంటాడు ఇది తెలంగాణ కాంగ్రెస్ కాదు రెడ్ల కాంగ్రెస్ అని రెడ్ల కాంగ్రెస్ అయ్యే మాదేనే కాంగ్రెస్ మరి నివేదిక రవేదాన్లా ఈ లేసే నోర్లన్నీ రాజీనామా చేసి మీరు అందరు పోయే పార్టీ పెట్టుకోండి అది సాత కాదు రెడ్ల కాంగ్రెస్ ఏ కదా మా సీఎం మా సీఎం అయి కదా మా రెడ్డి సీఎం కదా నేను రెడ్డి రెడ్డి కుటుంబం ఎందుకు చచ్చిపోయింది మరి సలకాలు ఉన్నాయా మీకేమన్నా పని పనిచేస్తున్నాయా మీ స్వార్థానికి వాడికి ఎమ్మెల్సీ ఇవ్వలేదని వాడు వీడికి మంత్రి పదవి ఏదో ఇవ్వలేదని వీడు ఎవడి స్వార్థానికి వాడు కులాలు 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 చెప్పి రెడ్ల మీద వాడు ఏడ్చి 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 ఒక కుటుంబాన్ని అయితే బలి తీసుకున్నారు కనీసం ఆ ఈడబ్ల్యూఎస్ ఎస్ దయవాల అలాంటి తల్లులు నలుగురన్నా ఆనందపడతారు పిచ్చి పిచ్చేషాలు వేయకుండా మీ కంట్రోల్లో మీరు ఇన్ని రోజులు హుందా సమాధానం చెప్పినాము ఇప్పుడు ఒక ఫ్యామిలీని కోల్పోయిన తర్వాత అర్థమవుతుంది మాకు బతుకులు అంటే ఏందో ఇళ్లల్లోకి వచ్చి ఉరికించుకుంటే ఆట తీస్తాం ఒక్కొక్కరిది ఇంకొకసారి ఇంకొకసారి మా జోలికి వస్తే అయ్యా రెడ్డి నాయకులారా చూడునే జర నేను చచ్చిపోయిన కుటుంబాన్ని చూడునే ఇప్పటికన్నా రెడ్లకి ఎక్కడన్నా కష్టం ఉంటే కొంచెం మీ వంతుగా కొంచెం సాయం చేయండి చచ్చిపోయేదాకా చూడకుండా వాళ్ళు బతుకుంటే మీకు నాలుగు ఓట్లు వచ్చేటి ఆ విషయాన్ని గుర్తు పెట్టుకోండి అయ్యా రెడ్డి సంఘం నాయకులారా మీ తెల్లబట్టల కోసం మీ కార్ల పెట్రోల్ కోసము మీ కార్లలో డీజిల్ కోసము మీ మెయింటెనెన్స్ కోసం అని చెప్పి పేదారెడ్డి కుటుంబాల పేర్లు చెప్పుకొని భిక్షం పడుకొని తినకండి ఏముంది ఇప్పుడు ఛాన్స్ దొరుకుతుంది అక్కడ నలుగురు నాలుగు నలుగురు ఉన్నాయి కదా నాలుగు శవాలను పెట్టి కూడా మీరు వసూలు చేస్తారు మీకు అంత టాలెంట్ ఉంది మీ టాలెంట్ వచ్చి నాకు పుష్కలమైన నమ్మకం మళ్ళీ దగ్గరగా చూసిన కదా ఎనిమిదేళ్ళు సంఘాలు ఆ బుద్ధిని ఇప్పటికన్నా మార్చుకోండి ఆ ప్లేస్ లో మీ ఫ్యామిలీ ఉందని ఊహించుకోండి ఒక్కసారి ఆ కష్టం ఏందో మీకు అర్థమవుతుంది und